Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 16, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి EPA అనగా ఎన్విరాన్మెంట్ పబ్లిక్ అథారిటీ వాళ్ళు, పర్యావరణ పరిరక్షణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు 2023 సంవత్సరం మొత్తం మీద kuwait వ్యాప్తంగా ఎవరైతే పర్యావరణానికి హాని కలిగించేలాగా పర్యావరణ చట్టాలను ఉల్లంఘించుంటారో అలాంటి వారిలో ఒక 130 మందిని ప్రాసిక్యూషన్కి రెఫర్ చేసినట్లు మరియు 28 మందిని దేశ బహిష్కరణకి గురి చేసినట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అంటే దేశ బహిష్కరణ చేయడం జరిగిందనమాట. అలాగే ఎవరైతే ఈ పర్యావరణ హాని కలిగించేలాగా నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘిస్తారో, పర్యావరణానికి సంబంధించిన నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘిస్తారు, అలాంటి వారికి 500 నుంచి 5000 దినాల వరకు జరిమానాలు కూడా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ 2023 మొత్తం మీద kuwait వ్యాప్తంగా ఒక 130 మందిని కేసు పెట్టి వాళ్ళని కోర్టుకి రెఫర్ చేసినట్టు తెలియజేస్తున్నారు. ఒక 28 మందిని మాత్రం దేశ బహిష్కరణ చేశారంట. కాబట్టి మీరు కూడా సరే కువైట్లో పర్యావరణానికి హాని కలిగించేలాగా ఏవైతే పనులు ఉంటాయో అవి మాత్రం చేయకండి. చేసినట్లయితే తప్పనిసరిగా మీ పైన కూడా ఎలాంటి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే బీచ్కి వెళ్తారు. బీచ్లో ఎక్కడ పడితే అక్కడ మనం తిన్నటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, ఆ ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినారు. అందులో కనుక రికార్డ్ అయిందనుకోండి, తప్పనిసరిగా మనం ఎక్కడున్నా సరే మన పైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాను అది బీచ్ దగ్గర. సో ఆ విధంగా కువైట్లో ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేసెస్లో కావచ్చు, ఓపెన్ ప్లేసెస్లో కావచ్చు, అలాగే పార్కుల్లో ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి చోట కానీ మనం ఇలాంటి పనులు కనుక చేసినట్లయితే ఇలాంటి చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా మన ప్రవాసీలందరూ ఇలాంటి విషయాలను గుర్తుపెట్టుకొని దానికి తగ్గట్టు మనం మసులుకున్నట్లయితే కొద్దిగా మనం సేఫ్గా ఉండొచ్చు. ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తిని డబ్బులు దొంగతనం చేశాడు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నారు. అది ఎంతో తెలిసిన 1 దినారు, 100 దినార్లు, 1000 దినార్లు, 10,000 దినార్లు ఇలా కాదు. ఏకంగా ఆయన దొంగతనం చేసింది ఏంటంటే సుమారుగా 3 లక్షల kuwaiti దినార్లు. మరి అంత డబ్బులు ఎలా దొంగతనం చేశారంటే ఆయన చేస్తున్నటువంటి వృత్తి అలాంటిది. ఆయన కువైట్కి సంబంధించినటువంటి ఏవియేషన్ సెక్యూరిటీ కంపెనీలో ఆయన పనిచేస్తున్నారు. ఆ కంపెనీలో పనిచేస్తున్నప్పుడు కొద్దిగా డబ్బులు ఇతను మెయింటైన్ చేస్తుంటాడు. సో అందులో అవకతవకలకు పాల్పడి సుమారుగా 3 లక్షల kuwaiti దినాలు అనేటువంటిది ఆయన అపహరించారంట. అయితే ఇతను దేశం విడిచి పారిపోకముందే భద్రతా అధికారులు ఏదైనా అదుపులో తీసుకున్నారు. దానికి సంబంధించిన కొంత సమాచారం అయితే అందింది. దాంతో అతను అదుపులో తీసుకున్నారు. తర్వాత ఇతని పైన విచారణ కొనసాగించగా పూర్తిగా ఒక 3 లక్షల kuwaiti దినాలు అతను దొంగలించినట్లు బయటపడింది.
చూడండి ఎంతటి డబ్బులు, 3 లక్షల kuwaiti దినార్లు అంటే ఒకసారి ఊహించండి ఎంత డబ్బులు. అంత డబ్బులు తను కాజేసి సేఫ్గా వెళ్ళిపోవాలనుకున్నాడు ఈజిప్ట్కి, కానీ అధికారులకి దొరికిపోయాడు. కువైట్కి సంబంధించినటువంటి MOCA అనగా ministry of commerce and industries వాళ్ళు, అనగా వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ధరలు రమదాన్ మాసం రాబోతుంది కాబట్టి పెరగకుండా వాటిని కంట్రోల్ చేయడం కోసం చెప్పేసి అడ్వైజరీ కమిటీని ఒకదాన్ని ఏర్పాటు చేశారని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం కదా. సో ఆ కమిటీ వాళ్ళు అయితే కనుక ప్రస్తుతానికి దానిపైన తీవ్రంగా పనిచేస్తున్నారు. సో కువైట్లో ఎవరైనా సరే ఈ ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే, ఈ నిబంధనలను అతిక్రమించినట్లయితే, అంటే ధరలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ నిర్ణయించిన ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరల ప్రకారమే అమ్మాల్సి ఉంటుంది. ఎవరైనా సరే రంజాన్ మాసం వస్తుంది కదా అని చెప్పేసి ధరలు కనుక పెంచారనుకోండి, వారిపైన తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అందులో ముఖ్యంగా ఒక 11 నిత్యావసర వస్తువులు అయితే ఉన్నాయి. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఖర్జూరం, కాఫీ, యాలకులు, అలాగే కుంకుమ పువ్వు ఇలాంటి వస్తువులు అయితే ఉన్నాయి. వీటిలో కనుక గవర్నమెంట్ నిర్ణయించిన ధరల కన్నా ఏమాత్రం ఒక 100 పిల్స్ అయినా సరే వాళ్ళు ఎక్కువ కనుక తీసుకున్నట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రపంచంలో ప్రస్తుతానికి ఆయిల్ నిల్వలు ఎక్కువగా ఉన్నటువంటి ఖతార్ దేశాన్ని మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా విజిట్ చేశారు. ఖతార్లో 2022లో మన భారతదేశానికి సంబంధించినటువంటి మాజీ నావికాదళంలో పనిచేసిన సైనిక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉరిశిక్ష పడడం, దాని తర్వాత మన భారతదేశ ప్రభుత్వం చొరవ వలన ఖతార్ ప్రభుత్వం రీసెంట్గానే వాళ్ళందరినీ విడుదల చేసి భారతదేశానికి పంపించడం జరిగింది. సో ఈ సంఘటన జరిగిన తర్వాత మన నరేంద్ర మోడీ గారు ఖతార్కి చేరుకున్నారు. ఖతార్కి సంబంధించినటువంటి Sheikh Tamim bin Hamad Al Thani గారు ఎవరైతే ఉన్నారో ఆయనతోటి భేటీ అయ్యారు. ఆ భేటీలో ద్వైపాక్షిక సంబంధాల గురించి ఆయన చర్చించడం జరిగింది. అలాగే రానున్న 20 సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం సుమారుగా 7.5 మిలియన్ల LNG gas ఏదైతే ఉందో దాన్ని మన ఖతార్ నుంచి భారతదేశానికి ఎగుమతి చేసేదానికి ఒప్పందం అయితే కుదుర్చుకున్నారు. అలాగే మన నరేంద్ర మోడీ గారు ఆయన కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఎందుకంటే ఖతార్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి పౌరులు ఎంతమంది ఉన్నారో తెలిసిన సుమారుగా 8 లక్షల మంది. ఖతార్ మొత్తం జనాభా మనం చూసుకున్నట్లయితే 2.68 మిలియన్లు, అంటే సుమారుగా ఒక 27 లక్షల మంది ఉండగా అందులో 8 లక్షల మంది మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. సో అంతమందికి ఖతార్ ప్రభుత్వం షెల్టర్ కల్పించింది కాబట్టి దానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రీసెంట్గా ఎవరైతే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఈ మాజీ నావిక సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని విడుదల చేశారు కదా, దానికి కూడా ఆయన అయితే కృతజ్ఞతలు తెలపడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఖతార్ మరియు మన భారతదేశానికి మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతున్నాయో వాటిని మరింత బలోపేతం చేసే దిశగా వీరి మధ్య చర్చలు అయితే కొనసాగాయి. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ కానీ హాట్స్ కానీ కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకి కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. మంచి రుచికరమైనటువంటి వంటకాలు ఏదైనా వాళ్ళు అందిస్తారు. కువైట్లో మీరు ఎక్కడున్నా సరే డోర్ డెలివరీ సౌకర్యం కూడా ఉంది. సో వీళ్ళకి kuwait వ్యాప్తంగా ఒక 3 బ్రాంచ్లు అయితే అనుకోండి, ఆ బ్రాంచ్లు మీరు విజిట్ చేసి కావాలంటే టేస్ట్ చూసి మీరు తీసుకోవచ్చు. లేదు అంటే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఉన్నాయి, ఆ నెంబర్లకు కాల్ చేసి మీకు కావాల్సినటువంటి స్వీట్స్ కానీ హాట్స్ కానీ ఆర్డర్ పైన మీరున్న చోటుకే డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. డెలివరీ ఛార్జెస్ అయితే కనుక ఫ్రీనే, వాటి ఛార్జెస్ అయితే కనుక తీసుకోరు. అలాగే మీకు ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఏదైనా ఉంటే కనుక బల్క్గా కావాలన్నా సరే మీరు ఆర్డర్ పైన వాళ్ళు స్వీట్స్ అయితే కనుక మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. జహ్రా ప్రాంతం నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి ఇండియన్ ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ని పోగొట్టుకున్నారంట. ఆ డ్రైవింగ్ లైసెన్స్ పైన పేరు అయితే కనుక సురాజ్ కేఏ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సురాజ్ కేఏ అన్న పేరు కలిగినటువంటి మన ఇండియన్ ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 32 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాటికి కొద్దిగా స్థిరంగా ఉంది. మాలియాలో ఉన్న సుకలు వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ప్రస్తుతానికి 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర 19 దినార్ల 250 పైసలుగా ఉంది. ఇవాళ షేక్ మహమ్మద్ అర్హన్ అనేటువంటి అబ్బాయి 4వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వల్ల పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. అయితే మీరు ఎవరైనా నాకు సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వాలనుకున్నా, లేదు మీకు ఏదైనా సందేహంలో ఉన్నా నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అయితే ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టిన తర్వాత తప్పనిసరిగా ఇవాల్టి వీడియో ఏదైతే ఉంటుందో ఆ వీడియో కింద కామెంట్స్లో మీ నెంబర్ యొక్క లాస్ట్ 4 డిజిట్స్ లేదంటే ముందు 4 నెంబర్లు కానీ టైప్ చేసి పెట్టినట్లయితేనే మీకు తప్పనిసరిగా రిప్లై అయితే వస్తుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టేస్తున్నారు, మాకు రిప్లై రాలేదు అని చెప్పేసి అంటున్నారు. దయచేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టిన తర్వాత కామెంట్స్లో తప్పనిసరిగా మీ నెంబర్ అయితే మెన్షన్ చేయండి, అప్పుడే నేను మీకు రిప్లై ఇవ్వడానికి కుదురుతుంది. సో రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.